Hi friends, welcome back to our channel. గోరింటాకంటే ఇష్టపడని ఆడవాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందులోనూ ఆషాఢమాసం వచ్చింది అంటే గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది అని ఒక నమ్మకం. ఈ మధ్య ఆ నమ్మకం ఒక ట్రెండింగ్ లాగా నడుస్తుందన్నమాట. ఎక్కడ చూసినా యూట్యూబుల్లో, ఫేస్బుక్ల్లో, ఇన్స్టాగ్రామ్స్లో మొత్తం అంతా మెహందీ పైనే నడుస్తూ ఉందన్నమాట. ఈ ఆషాఢ మాసం వచ్చినప్పుడు మాత్రమే అయ్యో మాకు చెట్టు నింటే బాగుండు, పచ్చి ఆకు ఫ్రెష్గా కోసుకొని మేము కూడా పెట్టుకునే వాళ్ళం కదా అని ఆలోచిస్తుంటాం. లేదు ఎవరైనా ఇస్తే బాగుండు అని. అలా కాకుండా మనమే ఒక చెట్టు పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకుంటాం. ఇంకా కొందరికి మన ఫ్రెండ్స్కి, చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇస్తాం. ఇదైతే చాలా పెద్ద చెట్టుగా ఉన్నింది. 1.5 మంత్ బ్యాక్ మొత్తం అన్నీ నేను చెట్లు కట్ చేసేటప్పుడు దీన్ని కూడా నీట్గా కట్ చేసేసాను అనమాట. ఫుల్గా వాటరింగ్, ఇదిగో ఇప్పుడు కూడా వాటర్ పడుతున్నాను చెట్లకి. ఫుల్గా వాటర్ ఇస్తుంటే తక్కువ వాటర్ అనమాట దీనికి. మామూలుగా అది తీసుకునేది ఎక్కువ మెయింటెనెన్స్ ఉండదన్నమాట గోరింటాకు చెట్టుకి. కానీ ఫుల్గా వాటర్ ఇవ్వడం వల్ల వితిన్ 1 మంత్ are 40 డేస్కే చూడండి ఎంత బాగా వచ్చిందో. అందులో ఈ మా గోరింటాకు చెట్టు ప్రత్యేకత ఏమంటే చాలా రెడ్గా పండుతుంది. అసలు ఇందులో ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఆకును మాత్రమే మిక్సీకి నీట్గా గ్రైండ్ చేసుకుని ఆర్ రోట్లో రుబ్బుకొని అయినా సరే మన చాయిస్ అనమాట, పెట్టుకుంటే చాలా రెడ్గా పండుతుందన్నమాట. నేను హెన్నాగా కూడా యూస్ చేస్తాను. ఫ్రెండ్స్కి, ఇంటి దగ్గరకు వచ్చిన వాళ్ళకి, మా ఆఫీస్ వాళ్ళకి కూడా ఇద్దరు ముగ్గురు అడుగుతుంటారు రెగ్యులర్గా. సో ఎప్పుడు రోడ్డు పైనే ఉంటుంది అనమాట ఈ చెట్టు. ఎవరికి కావాలంటే వాళ్ళు కోసుకెళ్తుంటారనమాట. సో మనకి ఇష్టమైనది మన ఇంట్లో మనం పండించుకొని దాన్ని మనం తీసుకొని అది మనం దాన్ని పెట్టుకొని సంతోషం పడితే ఆ ఆనందమే వేరనమాట. ఇదిగో చూడండి, నేను కూడా కోసుకుంటున్నాను. అందరూ చెప్తారు కదా ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిదని. మరెందుకు ఇంట్లోనే చెట్టు ఉండగా ఆలస్యం ఎందుకు? నేను కూడా ఈరోజే గోరింటాకు హార్వెస్ట్ చేసుకొని పెట్టుకుంటాను. మీరు కూడా ట్రై చేయండి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.